రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహంపై బీఆర్ఎస్ నిరసన తెలిపింది. ఇందులో భాగంగా ఎర్రబెల్లి దయాకర్ రావు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. సీతారాంపూర్లో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఉద్యమకారులను సన్మానించారు.
ఈ విగ్రహం పెట్టారు. ఎక్కడ కూడా ప్రతి విలేజ్ లో కూడా తెలంగాణ తల్లి విగ్రహం ఆ రోజు కేసీఆర్ నాయకత్వంలో రూపకల్పన చేసిన విగ్రహ ప్రతిష్ట చేసుకున్నారు. తెలంగాణ ప్రజల లోపల మనసు లోపల నిండుగా ఉన్నది. దాన్ని చూస్తేనే తెలంగాణ గుర్తుకొస్తుంది. తెలంగాణ తల్లి అంటే మీద కిరీటం, అమ్మవారికి మనం పూజలు చేస్తే కిరీటం కానీ అది కానీ ఉంటుంది. కానీ మంచి విగ్రహాన్ని తెలంగాణ అంటేనే బతుకమ్మ, మహిళల లోపల బతుకమ్మ. బతుకమ్మ ఏ ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఆడరు,
తెలంగాణ బాగా
ఒక తెలంగాణనే ఆడతారు. తెలంగాణ మహిళల లోపల పేరుకుపోయింది. దాన్ని వదిలిపెట్టి ఇలా రేవంత్ రెడ్డి గారు అసలు ఆయన తెలంగాణ ద్రోహి అని తెలుగుదేశం పార్టీ నుంచి లెటర్ ఇవ్వని నేను పట్టుబట్టిన రోజు అసలు తెలంగాణకు మనం లెటర్ ఇచ్చుడు ఎందుకు, అవసరం లేదన్న మనిషి ఇది. ఆ రోజు మేము పదిహేను మంది ఎమ్మెల్యేలు వెంబడిపడి లెటర్ ఇవ్వకపోతే మేము పార్టీని వదిలిపెట్టమని ఆ రోజు చంద్రబాబు గారిని బెదిరియటం జరిగింది. ఒక ముగ్గురు నలుగురే ఆ రోజు రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబుకు సపోర్ట్ చేశారు. రైతు బంధు రైతుందంటే టకా టకా పెట్టుబడికి అవసరం కేసీఆర్ గారు ఇచ్చారు.
మూడు మూడు కారు సార్. బంద్ అయినాయి.
నువ్వు పెన్షన్ అన్నావు, ఇదన్నావు, అదన్నావు, అన్ని బోకర్ మాటలే. ఏ ఎందుకు చేసుకుంటున్నావు? యాభై ఐదు వేల ఉద్యోగాలు అన్నావు. యాభై ఐదు వేల ఉద్యోగాలు, ముప్పై వేల ఉద్యోగాలు కేసీఆర్ ఇచ్చిన నువ్వు సర్టిఫికెట్ ఇచ్చి పేరు సంపాదించుకున్నావు. దయచేసి ఇప్పటికైనా బోకర్ మాటలు, బ్రోకర్ మాటలు, అబద్ధం మాటలు, మోసం మాటలు బంద్ చేసి చిత్తశుద్ధితో పనిచేయి. నీళ్లు వస్తలేవు, కరెంటు చక్కగా వస్తలేవు, రైతులు ఆగమాగం ఉన్నారు, ప్రజలంతా ఆగమాగం ఉన్నారు. కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలే నువ్వు పూర్తి చేస్తలేవు. ఇంతవరకు కేసీఆర్ కిట్టు సరిగ్గా లేదు, నువ్వు తులం బంగారం ఉన్నావు అది పోయింది. అన్ని అబద్ధ మాటలు చెప్పి సోనియా గాంధీ గాంధీ బర్త్డే రోజు ఇస్తామని చెప్పారు. మీటింగ్లు ఏం పెట్టుకుంటు మీటింగ్లు ఏం పెడుతున్నావు? ఏం ఉత్సవాలు సిగ్గు లేకుంటే ఎందుకు ఉత్సవాలు పెడుతున్నావు?
ఏంటి?
ఏం చేసిన ఉత్సవాలు పెట్టుకుంటున్నావు? నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ, నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇప్పటికైనా పొరపాటు.